హలో హాయ్, నేను మీ Prema. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎప్పుడు ఒకే రకంగా కాకుండా నేనైతే కొంచెం కొత్తగా మటన్ ట్రై చేశానండి. ఏంటా అనుకుంటున్నారా? ములక్కాడ విత్ మటన్ కర్రీ అండి. చిక్కని గ్రేవీతో భలే టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మనకు మటన్ అనగానే గుర్తుకొచ్చేది bagara rice. Mutton with bagara rice అంటేనే the best combo అని చెప్పవచ్చు. అలాగే పూరి చపాతి కూడా బాగుంటుంది ఈ కర్రీలోకి. ఈ ప్రాసెస్లో కర్రీ మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేనైతే కేజీ వరకు మటన్ తీసుకున్నాను. మటన్ని నీట్గా కడుక్కొని మ్యారినేట్ చేసుకోవడానికి మసాలాలు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon ఉప్పు, ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని ఇదంతా ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలాలు ఏంటో చూద్దాం. మిరియాలు మిరియాలు అయితే పొడి చేసుకొని వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సాజీరా, కసూరి మేతి, స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, ఒక నాలుగైదు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం జీడిపప్పు తీసుకోండి. ఈ కర్రీకి ఈ మాత్రం మసాలాలు ఉంటేనే మనకు మటన్ కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందాక నేను చూపించిన మసాలాలన్నీ వేసుకోండి, మిరియాలు తప్ప. ఇలా వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోండి. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవడం వలన మటన్కి చిక్కని గ్రేవీ అనేది వస్తుందండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అంతా వేసుకోవాలి.
ఇలా మటన్ వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టి నీళ్ళు ఏం వేయకుండా మనకు మటన్లో వచ్చే నీళ్ళతోనే మనము మటన్ని ఉడికించుకోవాలండి. మనం థర్టీ పర్సెంట్ వరకు మటన్లో వచ్చిన నీళ్ళతోటే ఉడికించుకోవాలి. అప్పుడు ఇందులోకి మనం మసాలాలు అనేటివి వేసుకుందాము. నేను ఇందాక చెప్పాను కదా మిరియాల పొడి, అలాగే నేనైతే మటన్ మసాలా వేసుకుంటున్నాను. అలాగే నేను రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత నీళ్ళైతే ఏం వేయకుండా మసాలా కారం అంతా ముక్కలకి పట్టి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా నేను చూపించిన విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మసాలా కారం అంతా ముక్కకి పట్టేలాగా బాగా ఉడికించుకున్న తర్వాత అప్పుడు మనం ఈ కర్రీలోకి నీళ్ళు అనేది వేసుకోవాలి. నేనైతే మూడు నుంచి నాలుగు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నా. నాకు ఈ కర్రీ ఉడకడానికైతే థర్టీ మినిట్స్ పట్టిందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కర్రీని ఉడికించుకుందాం. ఇప్పుడు ఆ కర్రీలోకి కండ ఎక్కువ ఉన్న ములక్కాడలు తీసుకోండి, బాగుంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కూర అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి కొంచెం కుడక పొడి, అలాగే ధనియాల పౌడర్, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న పుదీనా కూడా వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది మటన్కి. అలాగే ములక్కాడలు కూడా వేసుకొని ఒక పది అంటే పది నిమిషాల వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకోండి. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంతే అండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.